దివంగత నేత మాజీ లోక్ సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి డెబ్బై మూడవ జయంతిని ఐ పోలవరం మండలం ఎదుర్లంక గ్రామంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జీఎంసీ బాలయోగి తనయుడు ఎంపీ హరీష్ మాధుర్, ముమ్మడివరం శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు హాజరై జీఎంసీ బాలయోగి కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ హరీష్ మాధుర్ మాట్లాడారు. కోనసీమ ముద్దుబిడ్డ జీఎంసీ బాలయోగి ఉండి ఉంటే గ్రామాల నుంచి మన రాష్ట్రం ఎంత అభివృద్ధి జరిగేదో ఇప్పుడు నేను ఆయన ఆయన కన్న కలలను ఆశయాలను నెరవేరుస్తానని అన్నారు.
జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఆయన జయంతి సందర్భంగా నేను ఎప్పుడూ మా నాన్నగారు మా సొంత గ్రామానికి రావడం రావడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఇక్కడికి విచ్చేసి ఈ విగ్రహానికి ఈ విగ్రహానికి జయ మా ప్రార్థించుకుని దాని తర్వాత మేము వెళ్ళడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఎప్పుడూ కూడా మా చెల్లి వివేకానంద గారు ఆయన ఎప్పుడూ కూడా ఈ ఈ కార్యక్రమం మరవలేదు. ఎప్పుడు వచ్చినా సరే నేను అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాను, మీరు ఏం ఇబ్బంది పడకండి, ఇక్కడున్న భోజనాల కార్యక్రమం నుంచి అందరినీ చూసుకునే బాధ్యత నాదని ఆయన ఎప్పుడు తీసుకుంటారు. నేను ఎప్పుడూ చెప్తుంటాను సార్, మీరు ప్రతి సంవత్సరం ఆయన జయంతి అయినా వర్ధంతి అయినా మీరు తీసుకున్న బాధ్యతకి నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ బుచ్చిబాబు గారు మాట్లాడడం జరిగింది, ఆయన కూడా తెలియజేశారు. ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళు అనే అన్ని నాయకులు, చాలా మంది నాయకులు కూడా ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అందరూ కూడా ఈ రోజున వాళ్ళు వాళ్ళు ప్లస్ మా నాన్నగారితో ఉన్న అనుబంధాన్ని పంచుకోవాలని చెప్పి అందరికీ ఉద్దేశం ఉంటుంది.
వాళ్ళు కూడా ఏ విధంగా వాళ్ళ అబ్బాయిగా నేను ఎలా ముందుకెళ్ళాలో అనే విషయం కూడా వాళ్ళందరూ తెలియచేయాలనుకుంటారు. నేను కానీ అందరికీ సమయం ఇవ్వలేకపోతుంటాం. కానీ మీ అందరికీ మాత్రం నేను ఒక్క మాట ఇస్తాను సార్. మీరు ఐదు సంవత్సరాలు మీరు నాతో ఎప్పుడు నాకు తెలియజేశారు వాళ్ళ అబ్బాయిగా మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని. నేను అన్నింటినీ విన్నాను. నేను ఒకే మాట ఇస్తున్నాను సార్, నాన్నగారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరు తెలియజేసుకున్నాం. ఆయన ఒక ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఆయన ఒక బంగారు కోనసీమ జిల్లాగా మార్చాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఎప్పుడైనా సరే ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధి చేయాలని ఎప్పుడు ఆయన ఆలోచనలు. మీరందరూ చూశారు ఎదులంక యానం ఈ బ్రిడ్జ్ విషయంకి మీరు వస్తే ఆనాడు సుమారు నాలుగు గంటలు పట్టేది కాకినాడ వెళ్ళాలంటే రావులపాలెం మీదుగా. లేకపోతే ఈ పంట మీద ప్రయాణం చేయాలంటే అది చూస్తూ ఉంటే చాలా ఇబ్బందులు ఉండేవి. కానీ ఆనాడు ప్రజలు ఆ సమస్య చూసుకుని ఎంత ఇబ్బంది అయినా సరే, ఎంత అసాధ్యమైనా సరే, నాన్నగారు లేదు దీన్ని చేస్తే ప్రజలకి మేలు మేలు కలుగుతుంది, రేపన్నాడు ప్రజలు ఇక్కడి నుంచి కాకినాడ ప్రయాణం. అలాగే ఆయన ఆనాడు ఆయన అనుకున్నారు, ఖచ్చితంగా ఇక్కడ ఒక రైలు ఉంటే రైలు ఉంటే ఇక్కడ ప్రయాణికులు ప్రయాణం పక్క జిల్లాలకు వెళ్ళడానికైనా సరే, రాష్ట్రాలకు వెళ్ళాలైనా సరే వాళ్ళకి వాళ్ళకి ఒక ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ ఉంటుందని. కానీ దాన్ని దాన్ని ఆయన చనిపోయిన తర్వాత అది ముందుకు వెళ్ళలేని పరిస్థితి. నేను వచ్చినప్పటి నుంచి నేను ఖచ్చితంగా ఒకటే తెలియజేస్తా, మేము ఆ రైల్వే లైన్ని పూర్తి చేస్తామని ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి ఆ రైల్వే కూత వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. మీరందరూ మన మీ అందరినీ కోరేది ఒకటే, మా నాన్నగారితో ఎలా మీరందరూ ఉన్నారో కలిసి నాతో పాటు అదే కలిసి మీరు అందరూ ఉండాలని మీ అందరినీ కోరుకున్నా. మీ సమస్యలకి అన్నిటికీ పరిష్కారం నేను అవుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమంకి వచ్చిన పరిష్కారం నేను అవుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.